అందరికీ నమస్కారం. pavankalyan గారి మాట వినాలి అనే పాట విన్నారా? ముందు వీడియోలో మనం pavankalyan గారి హరిహర వీరమల్లు మూవీలో పాట గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఆ పాటను విందాం. మాట వినాలి గురుడా, మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి. ఉత్తది కాదు మాట తొత్తరి పడక, చిత్తములో నా చిన్న ఒద్దికుండాలి. మాట వినాలి గురుడా, మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి. ఈతమాను ఇల్లు కాదు, తాటిమాను తావు కాదు. ఈతమాను ఇల్లు కాదు, తాటిమాను తావు కాదు, తగిలినోడు మొగుడు కాదు, తగరము బంగారు కాదు. అందుకే మాట వినాలి గురుడా, మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి, మాట వినాలి గురుడా, మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి. ఈ సినిమా మార్చి 28న ప్రేక్షకుల ముందుకు రానుంది. మీలో pavankalyan గారి ఫ్యాన్స్ ఉంటే ఈ పాట ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ పాట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఓపికగా విన్న మీకు నా ధన్యవాదాలు.